హాయ్, ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అగ్లీ బ్యూటీ ఇది 2020లో వచ్చిన Chinese love story. చాలా బాగుంటుంది movie, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసి ఉంచారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి సినిమా చూద్దాం. స్టార్టింగ్లోనే యు అనే అమ్మాయి కనిపిస్తుంది. తను చిన్నప్పటి నుంచి తన ఫేస్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. తను ఎప్పుడు కళ్ళకి పెద్ద పెద్ద గ్లాసెస్ పెట్టుకొని ఉంటుంది. తన పళ్ళు కూడా పెద్దవిగా ఉంటాయి. అందువల్ల యూని అందరూ దూరంగా పెడతారు. తనతో ఆడుకోవడానికి తనకి ఎవ్వరు ఫ్రెండ్స్ కూడా ఉండరు. అలా పెద్దగా అయ్యాక హై స్కూల్కి వెళ్తుంది. అక్కడ కూడా స్టూడెంట్స్ అందరూ తనతో కామెడీ చేస్తూ ఉంటారు. అలా అవమానాలతో రోజులు గడిచిపోతూ ఉంటాయి. తర్వాత తన 20వ బర్త్డే రోజున తను ఒక్కతే కేక్ కట్ చేసుకుంటూ ఒక కోరిక కోరుకుంటుంది. తను అందంగా మారాలి అని, అలా అయితే అందరూ తనతో హ్యాపీగా ఉంటారు, తనతో అందరూ మాట్లాడతారు అని కోరుకుంటుంది. అలాగే పడుకుండిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ తను నిద్ర లేవగానే తను కోరుకున్నట్టే అందంగా మారి ఉంటుంది. కానీ ఆ విషయం తనకు తెలీదు. అలాగే తనకి ఈరోజు కాలేజీలో ఫస్ట్ డే కూడా ఉంటుంది. అలా తను తొందరగా రెడీ అయ్యి కాలేజీకి వెళ్ళడానికి గ్లాసెస్ పెట్టుకొని బయటకు వస్తుంది. కానీ తను గ్లాసెస్ పెట్టుకున్న తర్వాత కూడా అంత బ్లర్గా కనిపిస్తుంది. వెంటనే గ్లాసెస్ తీసి చూస్తుంది. ఇప్పుడు నార్మల్గా కనిపిస్తుంది. తనకి ఏమీ అర్థం కాదు. తర్వాత అలాగే ఆ గ్లాసెస్ తీసేసి నార్మల్గా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా రోడ్డు పైన వెళ్తున్నప్పుడు అక్కడ అందరూ కూడా తన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అందరూ తనను చూస్తూ వెళ్తూ ఉంటారు. తర్వాత యు కాలేజీకి వస్తుంది. కానీ అప్పటికే క్లాస్ స్టార్ట్ అయి ఉంటుంది. అలా క్లాస్ రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వస్తుంది. లోపల ఉన్న స్టూడెంట్స్ అందరూ అరే ఏముందిరా పోరి అని అందరు తన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా అందరిని చూస్తూ కొంచెం అదోలా ఫీల్ అవుతుంది, ఏంటి నన్నే చూస్తున్నారు అని. నెమ్మదిగా వచ్చి జియాంగ్ అనే అమ్మాయి పక్కన కూర్చుంటుంది. ఆ అమ్మాయి కూడా చూడ్డానికి యావరేజ్గానే ఉంటుంది. అప్పుడే పక్కన ఉన్న కుర్రాళ్ళందరూ చిట్టీలు రాసి you table పైకి విసురుతుంటారు. అప్పుడు యు జియాంగ్తో వాళ్ళెందుకు అలా చిట్టీలు వేస్తున్నారు నా పైకి అంటుంది. దానికి జియాంగ్ ఎందుకంటే నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి అంటుంది. అది వినగానే you shock అవుతుంది. దీని కళ్ళు కాకులు పొడిచాయా ఏంటి, నేను అందంగా ఉండడం ఏంటి అనుకుంటుంది. అలా వాళ్ళు వేసిన చిట్టీలను ఓపెన్ చేసి చూస్తుంది. ఆ చిట్టీల్లో లవ్ ప్రపోజల్స్ ఉంటాయి. ఇంకా ఏం అర్థం కాదు యూకి. వెంటనే లేచి వాష్రూమ్కి వెళ్తుంది. లోపలికి వెళ్ళి అద్దంలో చూసుకుంటుంది తన ఫేస్ని. నిజంగానే తను అందంగా మారి ఉంటుంది. అది చూడగానే తను షాక్ అవుతుంది. అలాగే హ్యాపీగా కూడా ఫీల్ అవుతుంది. నేను కోరిన కోరిక నెరవేరింది అని మనసులో అనుకుంటుంది. అలా మళ్ళీ వాష్రూమ్ నుంచి బయటకు వస్తుంది. అక్కడ ఉన్న కుర్రాళ్ళందరూ తనను చూసి పడి చస్తుంటారంతే. వాళ్ళు అలా తన కోసం చూడటం, తన అందాన్ని పొగట్టం చూసి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది యు. ఫస్ట్లో తనని చూసిన ఎవరైనా సరే తనను అవమానించే వాళ్ళు, కానీ కాలేజీలో ఇప్పుడు తనే ఏంజిల్ అయి ఉంటుంది. తర్వాత కాలేజ్ గ్రౌండ్లోకి వస్తుంది తను. అలా తనని తను సెల్ఫీ తీసుకొని మురిసిపోతూ ఉంటుంది. నేను ఇంత అందంగా ఉన్నాను, చూస్తే దిష్టి తగిలేలా ఉంది అనుకుంటుంది. అలా గ్రౌండ్లో ఉన్నప్పుడు తన కాలు దగ్గర ఒక బాల్ వచ్చి పడుతుంది. అప్పుడు దూరం నుంచి ఒక కుర్రాడు ఆ బాల్ నువ్వు ప్లీజ్ అంటాడు. ఆ కుర్రాన్ని చూడగానే you shock అవుతుంది. ఎందుకంటే ఆ కుర్రాన్ని you high స్కూల్లో ఉన్నప్పుడే ఇష్టపడి ఉంటుంది. తన పేరు జో.
యూ అతన్ని చాలా ఇష్టపడుతుంది, కానీ ఎప్పుడు ఆ విషయం తనకి చెప్పి ఉండదు. అలా కాలేజ్ అయిపోయాక మళ్ళీ యూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే సడన్గా తనకి మొత్తం బ్లర్గా కనిపిస్తుంది. వెంటనే బ్యాగ్లో ఉన్న గ్లాసెస్ తీసి తను పెట్టుకుంటుంది. అప్పుడు మొత్తం నార్మల్గా కనిపిస్తుంది. నిజానికి ఇప్పుడు యూ మెల్లగా అందం మొత్తం పోయి తను ముందులా మారిపోతుంది. అప్పుడు తన కాలేజీలో పరిచయమైన న్యూ ఫ్రెండ్ అయిన జియాంగ్ కనిపిస్తుంది. కానీ తను యూని గుర్తుపట్టదు. నువ్వు ఎవరో నాకు తెలీదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు యూకి అర్థం కాక వెంటనే తన ఫోన్ బయటికి తీసి తన ఫేస్ చూసుకుంటుంది. అప్పుడే తనకు అర్థమవుతుంది తను ముందులా మారిపోయాను అని. చాలా ఏడుపు వస్తుంది తనకి. తర్వాత నైట్కి యూ బార్లో ఉంటుంది. అక్కడ తను పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి జో వస్తాడు. అతను యూ దగ్గరకు వచ్చి నువ్వు యూ కదా, ఇక్కడేం చేస్తున్నావు అంటాడు. అతను చూడగానే you shock అయ్యి నేను ఇక్కడ పార్ట్ టైం వర్క్ చేస్తున్నాను అంటుంది. అప్పుడే బార్ ఓనర్ అక్కడికి వచ్చి జోని యూకి పరిచయం చేస్తూ ఇతను కొత్తగా వచ్చిన పార్ట్ టైం ఎంప్లాయ్ అంటాడు. అది వినగానే యూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఇక నుంచి జో తన పక్కనే ఉంటాడు అని. తర్వాత యూ ఇంట్లో పడుకొని ఉంటుంది. అప్పుడే తనకి ఒక కల వస్తుంది. ఆ కలలో యూకి అందమైన యూ కనిపిస్తుంది. తను చెబుతుంది, ఈ రోజు నుంచి నువ్వు ప్రతిరోజు అందంగా కనిపిస్తావు, కానీ ఈ అందం మార్నింగ్ 6 నుంచి సాయంత్రం 6 వరకే ఉంటుంది. అలా 12 గంటల తర్వాత మళ్ళీ నువ్వు ఎప్పటిలాగే మారిపోతావు. ఈ మ్యాజిక్ ఒక్క నెల మాత్రమే ఉంటుంది. ఈ నెల రోజులు అందంగా ఉన్న నిన్ను నువ్వు చూసుకొని హ్యాపీగా ఉండు అంటుంది. అలా తర్వాత రోజు మార్నింగ్ you లేచి మిర్రర్ని చూస్తుంది. మళ్ళీ తను అందంగా మారి ఉంటుంది. ఇదంతా చూసి తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత కాలేజీలో ఒక ప్రోగ్రాం గురించి అనౌన్స్ చేస్తారు. దాని పేరు మాస్టర్ బాల్. ఇది కపుల్ డ్యాన్స్ లాంటిది. కానీ ఆ ప్రోగ్రాంలో ఫేస్ మాస్క్స్ పెట్టుకుని డ్యాన్స్ చేయాల్సి వస్తుంది స్టూడెంట్స్. తర్వాత you college క్యాంటీన్లో లంచ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కుర్రాళ్ళందరూ అక్కడికి వచ్చి మాస్టర్ బాల్ ఈవెంట్లో వాళ్ళకి డ్యాన్స్ పార్ట్నర్గా ఉండాలని అందరూ అడుగుతూ ఉంటారు. యూ మాత్రం వాళ్ళ నుంచి తప్పించుకొని పారిపోతుంది. అక్కడే కాలేజీలో జో 2 స్టూల్స్ తన చేతుల్లో పట్టుకొని వేరే రూమ్ లో పెట్టడానికి వెళ్తుంటాడు. అప్పుడే జో కూడా వాళ్ళ నుంచి తప్పించుకొని పరిగెట్టుకుంటూ వచ్చి జోకి తగులుతుంది. అప్పుడే వాళ్ళిద్దరి మధ్య మంచి రొమాంటిక్ లవ్ ఫీల్ వస్తుంది. అలా ఇద్దరు హిమాలయాల అంచుల దాకా వెళ్తారు. కానీ మళ్ళీ యూ మామూలుగా అయిపోతుంది, అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత నైట్కి యూ బార్లో వర్క్ చేస్తూ ఉంటుంది. అప్పుడే జో తన దగ్గరికి వచ్చి, మా కాలేజీలో ఒక welcome party ఉంది, అందుకని నేను ఒక అమ్మాయితో డ్యాన్స్ చేయడానికి చూస్తున్నా, కానీ నాకు డ్యాన్స్ రాదు, అందుకని నువ్వు నాకు డ్యాన్స్ నేర్పిస్తావా అంటాడు. అదంతా విన్నాక యూ కొంచెం సాడ్గా ఫీల్ అవుతుంది. అయినా కూడా తనకి డ్యాన్స్ నేర్పిస్తుంది. అప్పుడే యూ అంటుంది, నువ్వు ఎవరిని పిలవాలి అనుకుంటున్నావు నీతో పార్ట్నర్గా అంటుంది. దానికి జో, యూ అనే అమ్మాయి ఉంది మా కాలేజీలో, తనని పిలవాలి అనుకుంటున్నాను అంటాడు. కానీ ఆ అందమైన అమ్మాయి తన ముందే ఉందని జోకి తెలియదు. అప్పుడు మళ్ళీ జో యూతో ఒక అమ్మాయిని ఎలా ఇంప్రెస్ చేయాలి అంటాడు. దానికి యూ, ఇంతవరకు నన్ను ఎవరైనా ఇంప్రెస్ చేసింటే తెలిసేది నాకు, అయినా నాకెలా తెలుసు, కానీ ఎవరన్నా ఫ్లవర్స్ తీసుకువచ్చి ఇస్తే మాత్రం నాకు మస్తు ఇష్టం అంటుంది. అలాగే తర్వాత రోజు కాలేజీలో యూ జో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, తనని ఇంప్రెస్ చేయడానికి ఏదైనా చేస్తాడేమో అని. అప్పుడే జో ఒక ఫ్లవర్ బొకేని తీసుకువచ్చి యూకి ఇస్తాడు. నువ్వు నా గర్ల్ ఫ్రెండ్గా ఉంటావా అంటాడు.
దానికి యూ మాత్రం ఏం చెప్పదు, ఎందుకంటే ఇలా జోకి గర్ల్ ఫ్రెండ్గా అవ్వడం తనకి ఇష్టం ఉండదు. అప్పుడే జో ఓకే నాకు అర్థమైందిలే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత నైట్కి బార్లో ఉన్న జో దగ్గరికి యూ వచ్చి ఇవాళ నీ లవ్ ప్రపోజల్ ఎలా జరిగింది అంటుంది. దానికి జో షాడ్గా నన్ను దొబ్బేమంది అంటాడు. అప్పుడు యూ మరేం పర్వాలేదు, అమ్మాయిలలో రెండు ఫేసెస్ ఉంటాయి, తనకి కూడా నువ్వంటే ఇష్టం ఉండొచ్చు, కానీ చెప్పడంలో అదోలా ఫీల్ అయి ఉంటుంది కదా అంటుంది. ఇది వినగానే జో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నిజమా, అయితే మళ్ళీ రేపు కూడా ఒక ఫ్లవర్ బొకే తీసుకొని వెళ్ళి ఇస్తా అంటాడు. దానికి యూ మరి అదే నాకు మండేది, ఈసారి ఏదన్నా కొత్తగా ట్రై చెయ్యి అంటుంది. నాకు ఇందాకే ఎవరో చెప్పారు యూ రేపు స్విమ్మింగ్ పూల్కు వెళ్తుందంట కదా, పొరపాటున తను వాటర్లో పడిపోతే నువ్వు హీరోలా వెళ్ళి తనని కాపాడి తన మనసులో చోటు సంపాదించుకో అంటుంది. అప్పుడు జో కూడా అన్నట్టు హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే మార్నింగ్ you తన ఫ్రెండ్ జియాంగ్తో కలిసి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వస్తుంది. అక్కడికి జో కూడా వస్తాడు. అప్పుడే జియాంగ్ జోని చూసి జో వచ్చాడు అని యూతో చెప్తుంది. అప్పుడు యూ వెంటనే వెళ్ళి స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వెళ్ళి కూర్చుంటుంది. జో యూని చూస్తాడు. అప్పుడు యూ తనకి హాయ్ చెప్తూ కావాలనే పూల్లో పడిపోతుంది. వెంటనే జో హీరోలా వెళ్ళి తనని కాపాడతాడు. వాళ్ళిద్దరి మధ్య రొమాంటిక్ సన్నివేశాలు కూడా జరుగుతాయి అక్కడ. అలా యూ జో లవ్ని ఒప్పుకుంటుంది. ఇదంతా పార్క్ అనే అమ్మాయి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. పార్క్కి జో అంటే చాలా ఇష్టం, కానీ జో మాత్రం తనని దేకడు. అప్పుడు పార్క్ ఎలాగైనా జోకి గట్టిగా ధమ్కి ఇవ్వాలి అనుకుంటుంది. తర్వాత ఒకరోజు యూ కాలేజీలో ఉన్నప్పుడు సాయంత్రం 6 అవుతుంది. వెంటనే తన కాలేజీలో ఉన్న స్టోర్ రూమ్లోకి వెళ్తుంది. అలా వెళ్తున్న యూని పార్క్ చూస్తుంది. తనని ఫాలో చేస్తూ వెళ్తుంది. అలా యూ రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది. కానీ పార్క్ డోర్ దగ్గరికి వచ్చి చిన్నగా డోర్ ఓపెన్ చేసి రూమ్లోకి చూస్తూ ఉంటుంది. అలా యూ తన అందం మొత్తం పోయి నిజమైన యూగా మారడం చూస్తుంది. పార్క్ షాక్ అవుతుంది కూడా. తర్వాత ఒకరోజు యూ జో ఇద్దరు ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు ప్రేమగా ఒకరిని ఒకరు చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సాయంత్రం 6 అవుతుంది. వెంటనే యూ 6 అవ్వడంతో ఇంటికి వెళ్ళిపోవాలి అని చూస్తుంది. డోర్ దగ్గరికి వస్తుంది. కానీ వాళ్ళున్న క్లాస్ రూమ్ డోర్ని బయట నుంచి పార్క్ లాక్ చేసి ఉంటుంది. అందువల్ల యూ డోర్ని ఎంత ఓపెన్ చేసినా డోర్ ఓపెన్ అవ్వదు. టెన్షన్ పడిపోతూ ఉంటుంది లోపల. వెంటనే జియాంగ్కి కాల్ చేస్తుంది. డోర్ క్లోజ్ చేశారే, వెంటనే వచ్చి ఓపెన్ చెయ్యి అంటుంది. జియాంగ్కి యూ తన గురించి మొత్తం చెప్పి ఉంటుంది. అందువల్ల జియాంగ్ కూడా డోర్ ఓపెన్ చేయడానికి వస్తూ ఉంటుంది. ఇక్కడ రూమ్ లో you tension పడడం చూసి జో తన దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడు యూ వద్దు నన్ను చూడకు అని తన ఫేస్ ని దాచుకుంటుంది. వెంటనే జియాంగ్ అక్కడికి వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. జోని అక్కడి నుంచి పంపించేస్తుంది. తర్వాత you Jiang ఇద్దరు బయటకు వస్తారు. అలా ఈసారి తప్పించుకుంటుంది యూ. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. వాళ్ళ కాలేజీలో ఫంక్షన్ జరిగే రోజు వస్తుంది. ఇదే రోజు కూడా యూకి తన అందానికి ఆఖరి రోజు అయి ఉంటుంది. కాలేజీలో ఫంక్షన్ కోసం స్టేజ్ని రెడీ చేస్తూ ఉంటారు అందరూ. ఆ పార్టీ కోసం యూ కూడా రెడీ అవుతూ ఉంటుంది. పార్టీ మధ్యాహ్నం 3 గంటలకు ఉంటుంది. కానీ పార్క్ మాత్రం ఆ పార్టీని ఎలాగైనా సాయంత్రం 6 గంటలకి స్టార్ట్ చేయించేలా ట్రై చేస్తూ ఉంటుంది. అలా ఫంక్షన్ రెడీ చేసిన స్టేజ్ దగ్గరికి వెళ్ళి దాన్ని పడగొట్టేస్తుంది. మళ్ళీ దాన్ని రెడీ చేయాలంటే ఈవినింగ్ 6 అవుతుంది. కాబట్టి ఈవినింగ్ 6కే పార్టీ అని అనౌన్స్ చేస్తారు. అదంతా విని చాలా కంగారు పడుతుంది యూ.
అప్పుడే జియాంగ్ యూకి ధైర్యం చెప్తుంది. భయపడకు, నిజంగా ప్రేమిస్తే నువ్వు ఎలా ఉన్నా కూడా తను నిన్ను ఏమీ అనుకోడు అంటుంది. కానీ యూ మాత్రం అలా అనుకోదు, ఫంక్షన్కి వెళ్ళకూడదు అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జియాంగ్ అంటుంది, ఆ ఫంక్షన్కి ఫేస్ మాస్క్ పెట్టుకొని వెళ్ళాలి కదా, అప్పుడు నువ్వు అందంగా ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అంటుంది. అలా తర్వాత ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. అందులో యూ జో ఇద్దరు మాస్క్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కానీ యూ మాత్రం భయపడుతూ ఉంటుంది, తను ఎప్పుడైనా తన అందంగా లేని అందరికి తెలిసిపోతే ఎలాగా అని. తర్వాత స్టేజ్ పైకి పార్క్ వచ్చి బెస్ట్ డాన్సర్ పేర్లని అనౌన్స్ చేస్తుంది. అలా యూని జోని స్టేజ్ పైకి పిలుస్తుంది, వాళ్ళే బెస్ట్ డాన్సర్స్ అని. అలా ఇద్దరు స్టేజ్ పైకి వెళ్తారు. అక్కడ పార్క్ యూని చూస్తూ, యూ మన కాలేజీలోనే అందగత్తె, ఇంత అందమైన అమ్మాయికి ఈ మాస్క్ అడ్డుగా ఉండడం వల్ల బాగోలేదు, దాన్ని తీసేస్తే చాలా బాగుంటావు నువ్వు అంటుంది. అది వినగానే యూ కంగారు పడిపోతూ ఉంటుంది, ఎందుకంటే తను అందంగా ఉండే టైం పూర్తిగా శాశ్వతంగా పోయింది అని. అప్పుడే పార్క్ వెళ్ళి యూ ఫేస్ని బలవంతంగా తీసేస్తుంది. అలా అక్కడ ఉన్న వాళ్ళందరూ యూని చూసి అందరూ షాక్ అవుతారు. జో కూడా షాక్ అవుతాడు. అలాగే షాక్లో తనను చూస్తూ ఉంటాడు. వెంటనే యూ ఏడుస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. జో కూడా తన వెనకే పరిగెట్టుకుంటూ వెళ్తాడు తనను ఆపాలని, కానీ తనకి యూ కనిపించదు. తర్వాత పడుకున్న యూకి కల వస్తుంది. అందమైన యూ కల్లోకి వచ్చి ఒక నెల అయిపోయింది, నీ బ్యూటీకి ఇచ్చిన టైం కూడా అయిపోయింది అంటుంది. దానికి నిజమైన you please నాకు ఇంకొక రోజు టైం ఇవ్వు అంటుంది. దానికి అందమైన యూ, నీ అందం వల్ల ఏర్పడే ఫ్రెండ్షిప్ అయినా ప్రేమ అయినా అవి శాశ్వతంగా నీతో ఉండలేవు అంటుంది. అలా అక్కడ నుంచి వెళ్ళిపోగానే కల అయిపోతుంది. తర్వాత మార్నింగ్ you ఆ కాలేజీని ఆ ఊరినే వదిలి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ జో మాత్రం యూ కోసం అంతా వెతుకుతూ ఉంటాడు, కానీ తనకి యూ మాత్రం ఎక్కడ కనిపించదు. జో యూని చాలా మిస్ అవుతూ ఉంటాడు. అలా ఆలోచిస్తూనే జో సడన్గా లేచి బయటకు వస్తాడు. ఒక చోట యూ డాగ్స్కి ఫుడ్ పెడుతూ ఉంటుంది. అది చూసి జో దూరంగా నిలబడి, నువ్వు నేను మాట్లాడేది మొత్తం వింటావా ఒకసారి అంటాడు. నువ్వు కాలేజీలో ఫస్ట్ టైం నన్ను మీట్ అయినప్పుడు నేను నీ కళ్ళల్లోకి చూశాను, నీ కళ్ళలో నాకు ఒక అట్రాక్షన్ కనిపించింది, అదే నా ఫస్ట్ లవ్ అనుకున్నాను, కానీ అది కాదు. నా హ్యాపీ రోజులన్నీ అందమైన యూతో ఉన్నవి కావు, నీతో ఉన్న రోజులే. మనం ఇద్దరం కలిసి బార్లో చేసిన అల్లరి నాకు ఎక్కువ హ్యాపీని ఇస్తుంది. నేను ఎప్పుడూ వాటిని తలుచుకొని హ్యాపీగా ఉంటాను. నువ్వు ఎలా ఉన్నా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నిన్నే నేను లవ్ చేస్తూ ఉంటాను, I love you అంటాడు. అప్పుడే ఆ అమ్మాయి పైకి లేస్తుంది. తను యూ అయి ఉండదు, తను జియాంగ్ అయి ఉంటుంది. తను జోతో చెబుతుంది యూ ఇప్పుడు వేరే కాలేజీలో జాయిన్ అయ్యింది అని. ఆ అడ్రస్ కూడా ఇస్తుంది. వెంటనే జో కూడా ఆ కాలేజీకి వెళ్తాడు. ఆ కాలేజీలో క్లాస్ రూమ్లో యూ ఒక్కతే కూర్చొని ఉంటుంది. అప్పుడే జో తన దగ్గరికి వెళ్ళి నేను నీ పక్కన కూర్చోవచ్చా అంటాడు. అక్కడ జోని చూసి you shock అవుతుంది, అలాగే ఆనందంగా కూడా ఉంటుంది. అలా ఇద్దరు మళ్ళీ ఒకటవుతారు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. తన జీవితాన్ని మొత్తం ఒక స్క్రిప్ట్లా రాసి ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తుంది. ఆ స్టోరీని మొత్తం తనకి వినిపిస్తుంది యూ. అదంతా చదివిన అతను చాలా బాగుంది స్టోరీ, మళ్ళీ యూ అందంగా అయిపోయిందా అంటాడు. అప్పుడు యూ తనకు కావాల్సింది అందం కాదు, తనపైన తనకు నమ్మకం అని తనకు అర్థమైంది అంటుంది. అప్పుడే జో కూడా అక్కడికి వస్తాడు. జోని అతనికి పరిచయం చేస్తుంది, ఇతనే నా బాయ్ ఫ్రెండ్ అని. అలా జో యూ హ్యాపీగా ఉన్నప్పుడు movie ముగుస్తుంది. మరి ఈ movie మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి ఉంచండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా వస్తుంది.